Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పెళ్లి ముహూర్తం రానే వస్తుంది. రాజుని పెళ్లి కొడుకుగా రెడీ చేసి తీసుకురమ్మని అపర్ణ కావ్యని తెమ్మనడంతో ఇక కావ్య రాజ్ని పెళ్లి కొడుకుగా సిద్ధమవ్వమని డ్రెస్ తీసుకెళ్లి ఇవ్వడంతో రాజ్ కావ్య వైపు చూసి, కళావతి, నాకు ఈ పెళ్లి ఆగుతుందన్న నమ్మకం కోల్పోయాను. ఈ పెళ్లిని ఎలాగైనా సరే నువ్వే ఆపాలి. నువ్వు తప్ప నాకు సహాయం చేసేవాళ్ళు ఇంకా ఎవ్వరూ లేరు అని చెప్పి రాజిక కావ్య రెండు చేతులు పట్టుకోవడంతో కావ్య, చూడండి, ఈ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లో జరగదు. అసలు మీరెందుకుని అంత భయపడుతున్నారు? మీరు వెళ్ళండి, ముందు డ్రెస్ మార్చుకోండి అని చెప్పి రాజ్కి ధైర్యం చెప్తుందే కానీ కావ్య మనసులో భయం మొదలవుతుంది. ఈ పెళ్లి జరిగితే ఇక నా జీవితం నా చేతులతో నేనే నాశనం చేసుకున్నట్టే అని చెప్పి ఇక కావ్య తనలో తను కుమిలిపోతుంది. ఇంతలో అప్పు దగ్గర నుంచి ఫోన్ అయితే వస్తుంది. అప్పు కావ్యతో మాట్లాడుతూ, అక్క, మాయకి మెలకు వచ్చిందక్క, పైగా తను జరిగిందంతా కూడా చెబుతాను అంటుంది అని చెప్పడంతో, చూడు అప్పు, నేను చెప్పిన టయానికి మాయని మా ఇంటికి తీసుకురా అని చెప్పి కావ్య ఇక ఫోన్ కట్ చేస్తుంది. అప్పు ఎప్పుడైతే తనకి గుడ్ న్యూస్ చెప్పిందో కావ్యలో ఇక వెయ్యేనుగుల బలం వచ్చేస్తుంది. ఈ పెళ్ళి ఆగిపోతుంది. తరువాత ఇంట్లో ఉన్న ఆ చిత్రకి బుద్ధి చెప్తాను, ఇంకా రుద్రానికి శిక్ష పడేలా చేస్తాను అని చెప్పి కావ్య తెగ సంబరపడిపోతుంది. ఇక రాజ్ పెళ్లి కొడుకుగా రెడీ అయ్యి బయటికి వస్తాడు. రాజ్ కావ్యని చూసి, కళావతి, నాకెందుకో టెన్షన్గా ఉంది. నువ్వు నిన్నటి నుంచి ఏదో విషయాన్ని నా దగ్గర దాచిపెడుతున్నావు అనిపిస్తుంది. ఏం జరిగిందో చెప్పు అని అడగడంతో, చూడండి, ఏమీ జరగలేదు, ఈ పెళ్ళి జరగదు, మీరేం టెన్షన్ పడద్దు. పెళ్లి ముహూర్తానికి ఖచ్చితంగా ఈ పెళ్ళి ఆగే తీరుతుంది. మీరు ధైర్యంగా వెళ్ళి పీటల మీద కూర్చోండి అని చెప్పి కావ్య దగ్గరుండి ఇక రాజ్ని తీసుకొని వస్తుంది. ఇక పీటల మీద అప్పటికే మాయతో పూజ జరిపిస్తూ ఉంటారు. మాయని చూసిన రాజ్ పెద్ద కళ్ళతో ఉరుమురుమి చూస్తాడు. ఇక చిత్ర అయితే భయపడుతూ తల కిందకి దించుకుని రుద్రాణి వైపు చూస్తుంది. రుద్రాణి చిత్ర దగ్గరకు వచ్చి, చూడు, నువ్విలా భయపడితే నిజంగానే ఇంకా భయపెడతారు. నువ్వు ధైర్యంగా ఉండమని చెప్పాను కదా, నీకు ఏమీ జరగదు, అంతా మేం చూసుకుంటాం అని చెప్పి ఇక చిత్రకి ధైర్యం చెప్పి పెళ్లి పీటల మీద కూర్చోపెడతారు. రాజ్ కూడా పీటల మీద కూర్చుంటాడు. ఇంకా ఇంకా మాయని తీసుకుని అప్పు రాలేదేంటి అన్నట్టుగా కావ్య ఇక గుమ్మం వైపు చూస్తుంటుంది. అనుకోకుండా ఎంటర్ అవుతుంది కనకం. కనకాన్ని చూసి కావ్య కంగారు పడుతుంది. ఇక స్వప్న అయితే, అమ్మయ్యా అమ్మ వచ్చేసింది, ఇక ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు అని చెప్పి ఇంకా స్వప్న అయితే తెగ సంబరపడిపోతుంది. స్వప్నని చూసిన కనకం, చాలా కోపంగా స్వప్న దగ్గరికి వెళ్తుంది. స్వప్నకి ఏమీ అర్థం కాక, ఇదేంటిది, మా అమ్మ నన్ను కోపంగా చూస్తుంది, ఇది చూడాల్సింది కావ్య వాళ్ళ అత్తగారి వైపు, మర్చిపోయి నా వైపు చూస్తుంది, ఎప్పుడు నా గొడవతోనే ఇక్కడికి వస్తుంది కదా, ఇది అలాగే కంటిన్యూ చేస్తుందా ఏంటి అని అనుకునే లోపే వెనుక నుంచి కావ్య చెయ్యి పట్టుకుని ముందుకి లాగుతుంది. అప్పుడు గాని స్వప్నకి అర్థం కాదు కావ్య కోసం వచ్చిందని. ఇక కావ్య వైపు చూస్తూ, ఒసై పిచ్చిదానా, ఏం చేస్తున్నావే? నీ మగుడికి నువ్వే దగ్గరుండి పెళ్లి జరిపిస్తున్నావు, అసలు అసలు నీకు బుద్ధుందా అని అనడంతో, అమ్మా దయచేసి నువ్వేమీ మాట్లాడద్దు, ఇది నా ఇష్టపూర్వకంగానే జరుగుతుంది అని చెప్పి కావ్య చెప్తుంటే కావ్య మాటలకి ఇక ఇందిరాదేవి అయితే, వచ్చావా కనకం, నువ్వే ఇంకా రాలేదు, నీ కూతురు చూసావా ఏం చేస్తుందో, తాళి కట్టిన భర్తని మరొక ఆడదాంతో పెళ్లి జరిపిస్తుంది, అసలు నీ కూతురి పద్ధతి నాకు నచ్చటం లేదు, పైగా ఈ పేపర్ల మీద సంతకాలు పెట్టి మరి దీనికి ఎవరు అడ్డు రాకూడదని మాట్లాడుతుంది. అసలు అసలు కావ్యని చూస్తుంటే నాకు చాలా కోపం వస్తుంది అని అడగడంతో ఇక కనకం, పిన్నిగారు నాకు తెలుసు దీని గురించి, ఇది మంచిదే, కానీ మరి ఇంత మంచితనం పనికిరాదు, ఇది నీ జీవితాన్నే ముక్కలు చేస్తుంది, అసలు నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా పెద్ద తప్పు, నీకు ఎప్పుడు అర్థమవుతుంది, నువ్వు ఏం చేస్తున్నావో నీకేమన్నా తెలుస్తుందా అని కనకమైతే ఇక కావ్యని చెడామడా తిడుతుంది. ఆ తర్వాత అపర్ణ దగ్గరికి వెళ్ళి, వదిన గారు మీకు ముందు నుంచి మీ కావ్య ఇష్టం లేదని తెలుసు, కానీ మా కావ్య మీద ఇంత ద్వేషాన్ని నింపుకున్నారని అస్సలు అనుకోలేదు. ఇష్టం లేకపోయినా మీ కొడుకుకి భార్య తను, ఈ ఇంటికి కోడలు, మీ ఇంటి గౌరవ మర్యాదల కోసం ఎంతో చేసింది. అట్లాంటి నా కూతురు జీవితాన్ని నాశనం చేయడానికి మీకెలా మనసు ఒప్పుకుంటుంది అని చెప్పి ఇక కనకమైతే అపర్ణని గట్టిగా నిలదీస్తుంది. అపర్ణ కనకం వైపు చూసి, చూడు కనకం, ఇది మా కుటుంబ సమస్య, నీ కూతురు అన్నింటికీ ఒప్పుకొని ఇదిగో ఈ కాగితాల మీద సంతకాలు పెట్టింది. ఇక నువ్వు అరిచిన ప్రయోజనం లేదు. నువ్వు ఈ పెళ్ళి పెద్దగా వస్తే నాలుగు అక్షింతలేసి వెళ్ళిపోవచ్చు, ఈ పెళ్ళి ఆపడానికే వస్తే మౌనంగా వెళ్ళొచ్చు అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతుంటే అపర్ణ మాటలకి మీరు ఏదంటే అది తల ఊపడానికి నేనేమి కావ్యని కాదు, వాళ్ళ తల్లిని, ముగ్గురు ఆడపిల్లల తల్లిని. నా కూతురి జీవితం నాశనం అయిపోతుంటే చూస్తూ అస్సలు ఊరుకోను. ఏయ్ ఎవత్వే నువ్వు, నా అల్లుడి పక్కన కూర్చున్నావు, లేవే లే అని చెప్పి ఇక కనకం చిత్ర మీదకి వెళ్తుంది. చిత్ర భయపడుతుంటే ఇక ఇంతలో రుద్రాణి వచ్చి, కనకం నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు. నీ కూతురి వీళ్ళిద్దరి పెళ్ళికి ఒప్పుకుంది, మధ్యలో నువ్వొచ్చి ఎందుకు గొడవ చేస్తున్నావు అని అంటుంటే, చూడండి రుద్రాణి గారు, మీరు తప్పు జరుగుతుంటే దాన్ని తప్పు అని ఏనాడు చెప్పరు. కనీసం మీరు మా వైపు మాట్లాడకపోయినా దయచేసి ఈ గొడవలో తలదూర్చకపోతే చాలా మంచిది అని చెప్పి ఇక కనకం చెప్పకనే రుద్రాణి నోరు మూసుకుని పక్కకి పొమ్మన్నట్టుగా చెప్పడంతో ఆ మాటలకి స్వప్న, మా అత్తకి నోటి మాటతో చెప్తే అర్థం కాదమ్మా, నీ స్టైల్లో కాస్త చెయ్యి వాటం చూపిస్తే అని చెప్పి ఇక అనడంతో ఒక్కసారిగా రుద్రాణి, అమ్మో ఇది నలుగురిలో కొట్టినా కొడుతుంది, ఎంతైనా కనకం, కనకంతో గెలవాలంటే చాలా కష్టం అని చెప్పి ఇంకా రుద్రాణి వెనక్కి జరిగి నుంచుంటుంది. కనకం మాత్రం అరిచి చాలా పెద్ద గొడవ చేస్తుంది. ఇదంతా ఇలా ఉండగా సుభాష్ అయితే, అపర్ణ నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు. భార్యాభర్తల్ని విడదీసి మరొక ఆడదాంతో తన భార్య కళ్ళ ముందే తన భర్తని ఇచ్చి పెళ్లి చేయడం అనేది చాలా పెద్ద తప్పు, నీకు అర్థం కావటం లేదు అని చెప్పి ఇక సుభాష్ అయితే ఇక అపర్ణకి చెప్పడానికి ప్రయత్నిస్తాడు. అపర్ణ ఎవరు చెప్పినా సరే అస్సలు వినిపించుకోదు. కావ్య, ఇదంతా కూడా నీ ఇష్టపూర్వకంగానే జరుగుతుంది. మీ అమ్మని దయచేసి పక్కకి తీసుకెళ్తే చాలా బాగుంటుంది అని చెప్పి ఇక అపర్ణ అయితే కనకాన్ని పక్కకి తీసుకెళ్ళమని కావ్యకి చెప్పనే చెప్తుంది. ఇక కావ్య అపర్ణ పట్టుకుని కనకాన్ని పట్టుకుని, అమ్మ పక్కకి రమ్మ, ఈ పెళ్లి జరగదు, ఎట్టి పరిస్థితుల్లో జరగదు. నువ్వు ఈ పెళ్లి జరిగితే ఎక్కడ ఆయనకి నేను దూరం అయిపోతానేమో, ఇక ఇక నా జీవితం అన్యాయం అయిపోతుందేమో అని నువ్వు కుమిలిపోతున్నావు. నీ బాధ నాకు తెలుస్తుంది, కానీ ఇప్పుడు ఏం మాట్లాడాలని పరిస్థితి, రామ్మా అని చెప్పి ఇక కనకాన్ని తీసుకుని పక్కకైతే వెళ్తుంది. కరెక్ట్గా ఇక రాజ్ ఆ చిత్ర మెడలో తాళి కట్టే సమయానికి అప్పు అయితే వస్తుంది. అప్పు రావడం చూసిన కావ్య పరుగు పరుగున అప్పు దగ్గరికి వెళ్ళి, అక్క అయిపోయిందక్క, అంతా అయిపోయింది. ఆ మాయని తీసుకుని వస్తుంటే కొంతమంది రౌడీలు అడ్డుపడి ఆ మాయని ఎత్తుకుని వెళ్ళిపోయారు అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య కుప్పకూలిపోతుంది. ఇక రాజ్ పీటల మీద నుంచి లేచి, కలవతి కలవతి ఏమైంది అసలు, ఏం మాయ, ఏం చెప్తున్నావు అని అడగడంతో అప్పు జరిగిందంతా కూడా రాజ్కి చెప్తుంది. రాజ్ కావ్య వైపు చూసి, ఎందుకు ఎందుకు నాకు ఒక్క మాట చెప్పలేదు? అసలు నీకెన్నోసార్లు చెప్పాను నాకు చెప్పమని, కానీ నువ్వు ఎందుకు ఇలా ఒంటరి పోరాటం చేసావు? చూడిప్పుడు ఏం జరిగిందో. ఇప్పుడు ఈ నిజాన్ని ఇంట్లో ఎవ్వరికి చెప్పినా సరే నమ్మరు. కావాలని కావాలని మనమే నాటకం ఆడుతున్నాము అంటారు అని అంటుంటే అని కావ్యతో అంటుంటాడు. ఇంతలో రుద్రాణి, రాజ్ అక్కడ ఏంటి మాటలు, ముహూర్తం టైం అయిపోతుంది, త్వరగా రా అని పిలుస్తుంటే ఇక రాజైతే చూడు ముహూర్తం టైం అయిపోతుందట, ఇప్పుడు నేను ఆ చిత్రమెడలో తాళి కట్టాలి, ఆ చిత్రమెడలో తాళి కట్టిన మరుక్షణం నేను నీకు దూరం అయిపోతాను, నువ్వు ఈ పెళ్ళి ఆపుతావని ఎంతగానో నమ్మాను, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని చెప్పి రాజిక కావ్యని అడుగుతుంటాడు. కావ్య ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా అప్పు వైపు ఏడుస్తూ చూస్తుంది. ఇంతలో ఇక మాయ ఏడుస్తూ, ఇంకా కావ్య అయితే మాయని చూసి ఆశ్చర్యపోతుంది. పోలీసులతో వచ్చిన మాయని చూసి రాజు కూడా చాలా ఆనందపడతాడు. ఇక మాయ అయితే పోలీసులతో అక్కడికి వచ్చి, కావ్య కావ్య నేను ఇక్కడికి రావడానికి ఈ పోలీసులే నాకు సహాయం చేశారు. అప్పుతో వస్తుండగా కొంతమంది రౌడీలు నన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతుంటే సమయానికి సమయానికి ఈ పోలీసులు నన్ను కాపాడారు, వాళ్ళే నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు అని చెప్పి ఇక మాయ చెప్పడంతో ఒక్కసారిగా కావ్య అయితే మాయని హక్ చేసుకుంటుంది. అలాగే అప్పు కూడా ఆనందపడుతుంది. ఇక రాజు అయితే తెగ సంబరపడిపోతాడు. రుద్రాని అలాగే చిత్ర రాహుల్ భయపడతారు. ఎందుకంటే ఆ మాయని కిడ్నాప్ చేపించడానికి ప్రయత్నించింది రుద్రాణినే కాబట్టి. ఇంకా మాయ అయితే అందరి ముందుకి వచ్చి అందరి ముందు జరిగిన నిజాన్నైతే చెప్తుంది. కానీ ఆ నిజం ఎంతవరకు నిజమన్న సంగతి తెలియక అపర్ణ ఇదొక కొత్త నాటకమా అని కావ్యకి చీవాట్లు పెడుతుంది. కానీ మాయ సాక్ష్యాలతో వాళ్ళ ముందుకి వస్తుంది. ఆ బిడ్డకి తల్లిని నేనే, ఆ బిడ్డకి ఈ కుటుంబంలో ఉన్న రాజ్కి ఎటువంటి సంబంధం లేదు. ఇన్ని రోజులు డబ్బు కోసం మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. ఆ బిడ్డకి మీకు ఎట్లాంటి సంబంధం లేదు. మీతో ఉన్న చనువుని ఆసరాగా తీసుకుని డబ్బు కోసం ఈ నాటకాన్ని ఆడాను, నన్ను క్షమించండి అని చెప్పి సుభాష్ కాళ్ళ మీద పడుతుంది. ఇక సుభాష్కి అప్పుడే అర్థమవుతుంది సుభాష్కి కూడా ఆ బిడ్డతో ఎటువంటి సంబంధం లేదని. ఇక అపర్ణ అయితే ఇదంతా చూసి, ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ, ఆ అమ్మాయి ఎందుకు మీకు క్షమాపణ చెప్తుంది, అసలు అసలు ఇక్కడ ఎవరు ఏం చెప్తున్నారో ఏం మాట్లాడుతున్నారో నాకేమాత్రం అర్థం కావట్లేదు అని చెప్పడంతో రుద్రాణి ముందుకు వచ్చి, ఏంటొదినా ఇంకా అర్థం కాలేదా, రాజ్ తీసుకొచ్చిన బిడ్డకి రాజ్ తండ్రే కాదు, ఆ బిడ్డకి తండ్రి నీ భర్త, అదే మా అన్నయ్య సుభాష్ అన్నయ్య.
ఇప్పుడు ఆ బిడ్డ సుభాష్ అన్నయ్య కూడా సంబంధం లేదని కొత్తగా వచ్చిన ఈ మాయ చెప్తుంది. చాలా మంచి నాటకం మొదలుపెట్టారు. ముందేమో కనకం వచ్చి నాటకాన్ని మొదలుపెట్టింది. ఆ తర్వాత ఇదిగో ఈ చిన్న కూతురొచ్చి కథని సుఖాంతం చేసింది. ఏంటి కిరాయి పోలీసులా మీరు ఎంత తీసుకున్నారు అని అడగడంతో ఇంతలో వెనక నుంచి రాజ్కి తెలిసిన సతీష్ ఎంటర్ అవుతాడు. ఇక ఎస్ఐ సతీష్ రుద్రాణిని షటప్, ఏం మాట్లాడుతున్నారు, పోలీసుల్ని పట్టుకుని ఎంత తీసుకున్నారు అని అడుగుతున్నారు. అసలు మీరు నిజంగా ఈ కుటుంబంలో మనుషులేనా అని ఇక ఇన్స్పెక్టర్ సతీష్ రుద్రాణికి గట్టి వార్నింగ్ ఇస్తాడు. రుద్రాణి భయపడి ఇక వెనకడుగు వేస్తుంది. ఏం జరిగింది అని అడగడంతో ఇక ఇన్స్పెక్టర్ సతీష్ రాజ్తో, సార్ మేము అక్కడ చిన్న గొడవ జరుగుతుంది అంటే అట్నుంచి వెళ్తుంటే ఇదిగో ఈ మాయా మేడంని కొంతమంది రౌడీలు కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నారు. అసలు ఈ కిడ్నాప్కి కారణం ఎవరని చెప్పి నాలుగు తగిలిస్తే వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళ పేరే చెప్పారు అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. అలాగే రుద్రాణి రాహుల్ భయపడతారు. ఇక రుద్రాణి రాహుల్ ఇద్దరూ కలిసి ఇందులో తప్పించుకోవాలని చెప్పి ఆ రౌడీలకి ముందుగానే మాయ పేరుతో ఉన్న చిత్రే వాళ్ళని పురమాయించింది అన్నట్టుగా ఇక చెప్పమనడం, అలాగే రౌడీలు కూడా పోలీసులకి అదే విషయాన్ని చెప్పడం, ఇదంతా కూడా రుద్రాణి వేసిన చాలా పెద్ద ప్లాన్. ఇక ఇన్స్పెక్టర్ సతీష్ మాయా పేరుతో ఉన్న చిత్ర వైపు చూపిస్తాడు. ఒక్కసారిగా చిత్ర భయపడి లేచి నుంచుంటుంది. ఏంటి, నేను ఈ మాయని కిడ్నాప్ చేయించానా? లేదు, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు అని అంటుంటే, ఏయ్ నువ్వు అంతటి పని చెయ్యవా? మాయా అనే పేరుతో ఈ ఇంట్లో అందరినీ మోసం చేసి ఇంట్లోకి అడుగుపెట్టావు. పైగా నిన్ను ఈ ఇంటి నుంచి వెళ్ళిపోమని వార్నింగ్ ఇచ్చినా సరే వెళ్లకుండా నన్ను పెళ్లి చేసుకోవాలని పీటల మీద ఎక్కావు. నువ్వు ఈ మాయని కిడ్నాప్ చేయలేదంటే ఎలా నమ్ముతామనుకుంటున్నావు? నీలాంటి మోసగతికి శిక్ష పడాల్సిందే అని చెప్పి ఇక రాజ్ గట్టిగా మాట్లాడతాడు. ఇంతలో అక్కడికి రుద్రాణి వచ్చి చిత్ర చెంప పగలకొట్టి, ఒసే చిత్ర, నిన్ను చూసినప్పుడే అనుకున్నాను ఇలాంటిదేదో చేస్తావని. నువ్వు ఇంతటికి ఒడిగడతావా? ఈ దుగ్గిరాల వారింటి పరువు తీయాలని చూస్తావా? నీలాంటి దాన్ని అస్సలు వదిలిపెట్టకూడదు. ఇన్స్పెక్టర్ తీసుకెళ్ళండి అని చెప్పి రుద్రాణి అయితే చాలా అంటే చాలా తెలివిగా తప్పించుకుంటుంది. ఇక చిత్రని తీసుకుని పోలీసులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మాయ అయితే ఆ బాబుని ఎత్తుకుని కుటుంబానికి క్షమాపణలు చెప్పి తాను కూడా వెళ్ళిపోతుంది. రాజ్ చాలా ఎమోషనల్గా కావ్యని గట్టిగా హక్ చేసుకుని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తాడు. ఇన్ని రోజులు ఈ కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక విషయంలో నిన్ను బాధ పెడుతూనే వచ్చారు. చివరికి వాళ్ళతో పాటు నేను కూడా. కానీ వాటన్నింటినీ ఎదుర్కొని ఈరోజు నన్ను ఒక మోసగత్తె నుంచి కాపాడావు, నిజాన్ని బయటపెట్టావు, డాడీకి చెడ్డ పేరు రాకుండా కాపాడావు. నీలాంటి భార్యని నేను అర్థం చేసుకోలేకపోయాను, ఒక మూర్ఖుడిలాగా ప్రవర్తించాను, నీ మనసుని చాలా గాయపరిచాను అని చెప్పి ఇక కావ్య అయితే కావ్యని పట్టుకుని రాజ్ క్షమాపణ అడుగుతాడు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇదంతా జరిగిన మరుక్షణం కావ్య అందరికీ క్షమాపణలు చెప్తుంది. అది ఎవ్వరికీ అర్థం కాదు. కావ్య, ఎందుకు క్షమాపణ చెప్తున్నావు? నువ్వు ఈ కుటుంబ గౌరవ మర్యాదల కోసం ఎంతో చేశావు, మేమందరం నీకు క్షమాపణ చెప్పాలి అని చెప్పి ఇక ఇందిరాదేవి మాట్లాడుతుంటే కావ్య సీతారామయ్య దగ్గరికి వెళ్ళి, తాతయ్య గారు, నేను ఇలాంటి నిర్ణయం తీసుకుంటానని మీరు కూడా ఊహించి ఉండరు. ఇంట్లో ఏ ఒక్క సమస్య వచ్చినా అది నా వల్లే వస్తుందని ఇంట్లో ప్రతి ఒక్కరూ నన్నే వేలెత్తి చూపిస్తారు. ఇంట్లో ఆ సమస్య పరిష్కారం అయ్యే వరకు నన్ను ఒక పురుగుని చూసినట్టు చూస్తారు. ప్రతిసారి కూడా ఇంట్లో వచ్చే సమస్యలకి నేను సాక్ష్యం కాకూడదు, సమాధానం అంతకన్నా కాకూడదు. అందుకే నేనంటే ఇష్టపడని ఈ కుటుంబంలో నేను ఉండకూడదని నిర్ణయించుకున్నాను. అందుకే ఈ సమస్యకి పరిష్కారాన్ని తెలుసుకున్నాను, అందరికీ తెలిసేలా చేశాను. ఇక ఈ కుటుంబానికి నాకు ఇంతటితో ఈ కుటుంబానికి సెలవు తీసుకుంటున్నాను అని చెప్పి కావ్య తన గదిలోకి వెళ్ళి లగేజీ బ్యాగ్ని సర్దుకుని ఇక కిందకైతే వస్తుంటుంది. కావ్యని చూసిన రాజ్, ఏయ్ కళావతి, ఏం చేస్తున్నావు? అంతా సర్దు మరిగిపోయింది కదా, ఇప్పుడు నువ్వెందుకని ఇట్లాంటి నిర్ణయం తీసుకుంటున్నావు? లేదు, వీల్లేదు, నువ్వు ఇంటి నుంచి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి రాజ్ కావ్యని ఎంతలాగో బ్రతిమలాడుతుంటాడు. రాజ్ చేతిని వదిలించుకొని, వదలండి, మీరు నన్ను ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారు, నాతో విడిపోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు, చివరికి ఒక బిడ్డని తీసుకొచ్చి ఆ బిడ్డ కోసం నన్నే వదులుకోవాలి అనుకునేంతగా ఇంకా ఇంకా ఈ ఇంట్లో ఉండి మిమ్మల్ని మీ అమ్మగారిని బాధ పెట్టలేను, నన్ను క్షమించండి అని చెప్పి కావ్య ఇక బ్యాగ్ని తీసుకుని కనకంతో తన పుట్టింటికి బయలుదేరుతుంటే అపర్ణే కావ్యని పిలుస్తుంది. ఇక కావ్య వెనక్కి తిరిగి చూడటంతో అపర్ణ, ఎన్ని రోజులు ఈ కుటుంబానికి నువ్వు కేవలం రాజ్ తాళి కట్టిన గౌరవంతో అందరికీ సేవలు చేసుకున్నావు, మరి ఇంత చేసి ఈ అపర్ణాదేవికి ఈ అపర్ణాదేవితో కోడలు అనిపించుకున్నావు, మరి ఇప్పుడు కూడా వెళ్ళిపోతావా అని చెప్పి ఇక అపర్ణ కావ్యని కోడలిగా అంగీకరించి కావ్యని ఉండిపోమని ఇండైరెక్ట్గానే చెప్తుంది. ఆ మాట విన్న రాజ్ ఒక్క క్షణం ఆనందపడతాడు. కావ్య అయితే అపర్ణ అలా అనడంతో వెంటనే అపర్ణని హక్ చేసుకుంటుంది. ఇక అపర్ణ కావ్యని క్షమాపణ అడుగుతుంది. ఈ రకంగా కావ్య అపర్ణ మధ్యలో ఉన్న దూరం దగ్గరైపోతుంది అవుతుందా? అలాగే తన మనసులో ఉన్న ప్రేమని రాజ్ బయట పెడతాడా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.